Plus okay sir.
ఈరోజు శ్వేతా కన్స్ట్రక్షన్స్ అండ్
కుక్కర్ బిర్యానీ అనేది మనకి మనకి స్పెషల్గా ఇస్తున్నారండి. ఇది కొన్ని రెస్టారెంట్లో అది అన్నిటికన్నా డిఫరెంట్గా ఇక్కడ ట్రై చేస్తున్నారు. మనకి అన్ని రెస్టారెంట్లో కన్నా కొంచెం డిఫరెంట్ ఐటమ్ అనేది మన రెస్టారెంట్లో ఉన్నాయి. మిల్క్ షేక్స్ మిల్క్ షేక్ దగ్గర నుంచి బర్గర్స్, పిజ్జా, ఆల్ ఐటమ్స్ మన రెస్టారెంట్లో అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ కానీ ఏమైనా ఉన్నాయండి?
ఇది అన్న ప్రోగ్రాన్ని
స్టూడెంట్స్కి ఆఫర్ ఉంది సార్. అది మీకు ఓ టెన్ పర్సెంట్ దాకా అయితే ఇస్తాం సార్.
ఐడి కార్డ్స్ మీద ఈవినింగ్
ఐడి కార్డ్స్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంటుంది ఈవినింగ్ టైమ్స్.
అది ఎప్పటి వరకు ఉంటుంది ఆఫర్?
స్టూడెంట్స్కి ఆల్ టైంలో.
కాదులే.
One month.
One month. సరేలేండి, ఓకే రైట్.
ఓకే.
ఓకే, చెప్పండి అన్న, ఒక్క నిమిషం.
శ్వేత కన్స్ట్రక్షన్స్, శ్రీ సాయి గీత కన్స్ట్రక్షన్స్ అనే అనుబంధ సంస్థల నుంచి వెలసిందే the aroma spicy kitchen. Ganta Ammanna Chowdary గారు ఎలా వన్ టౌన్లో మార్కెట్ ఏరియాలో ఆయన వ్యాపారాలు సంబంధించి మంచి పేరు ప్రతిష్ఠిస్తున్నారు. అదేవిధంగా వారి అబ్బాయిగా నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో గత కొన్ని సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటూ ఆయన ప్రాజెక్ట్ చేస్తూ, అదేవిధంగా మేము ఈ ఫుడ్ బిజినెస్లో కూడా రావటం కోసం అరోమా అనే ఒక బ్రాండ్ని ఎన్నుకోవటం జరిగింది. ఈ ఒక బ్రాండ్ స్పెషాలిటీ ఏంటంటే, అరోమా అంటేనే సువాసనలు, రుచులు. దీనికి సంబంధించి మూడు వందల యాభై ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అంటే లైవ్ ఐటమ్స్, లైవ్ ఐటమ్స్ దాదాపు ఎయిటీ ఐటమ్స్ ఉంటాయి. వాటికి కొన్ని మాత్రమే చెప్పగలను. Mocktails or ice creams, natural juices or coffee. ఇదే కాఫీని బయట మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. మా దాంట్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి అదే కాఫీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లానే న్యాచురల్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూస్ ఎక్కువ మంది దానికి ఇష్టపడతారు. ఆ జ్యూస్తో సహా కూడా మన దగ్గర ఏ రోజు కాదు ఫ్రెష్ జ్యూసెస్ ఉంటాయి. అదేవిధంగా chicken items, kebab, next tandoori special, tandoori ice తోటి తయారయ్యేది ఒక ఐటమ్ ఉంటుంది, జాయింట్స్ అని అట్లా. అదేవిధంగా పార్సిల్స్ కూడా ప్రజెంట్ మేము ఏ సంస్థతోటి ఒప్పందం జరగలేదు. మా సంస్థవి మేము మాత్రమే ఒక యాప్ ద్వారా త్వరలో నగర ప్రజలకి లైవ్ ఫుడ్ అంటే ఎలా ఉంటుందంటే, మాకు ఒక వెహికల్ ఉంటుంది, దాంట్లో మినీ ఒక కిచెన్ ఉంటుంది. ఇక్కడ తయారైన ఐటము ఈ కిచెన్లో నుంచి రెస్టారెంట్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో, ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్ రేంజ్లో కూడా ఇదే హీట్లో ఉండేటట్టుగా మా ఒక వ్యాన్ ద్వారానే పంపించడానికి మొబైల్ కిచెన్ అంటారు దాన్ని. అది ఒక టూ మంత్స్లో ల్యాండ్ చేస్తున్నాం నగర ప్రజలకి. క్వాంటిటీ are quality కూడా బాగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము పిలిచిన వెంటనే టూ టౌన్ ప్రజల అభిమానాన్ని చూరగొన్న మన గల్లా మాధవ్ గారికి, వారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారిగా మూడు నెలలైనా సరే ప్రజల్లో ఒక విపరీతమైన ఉత్సాహాన్ని నింపుతూ మంచి మంచి కార్యక్రమాలకు అటెండ్ అవటమే కాకుండా ఎలాంటి ఇది లేకుండా ఆమె చేస్తున్న కార్యక్రమాలకి మేము పిలవటంతో ఆమె మాకు వస్తానని చెప్పి ఈరోజు వాస్తవంగా నాకు తెలిసి సీఎం గారి క్యాబినెట్ జరుగుతుంది. అయినా సరే ఆ టయాన్ని పక్కన పెట్టి ఆమె నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆమె హాజరైనందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Okay, right.